ఇవాళ శంకరంపేట్ మండల్లో మరి పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మరి ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి గత ప్రభుత్వం, గత పాలకులు ఉన్నప్పుడు మరి ధర్నాలు చేస్తే కానీ మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించని పరిస్థితి. గత పదేళ్ళు కూడా మరి వృధా చేసిన పరిస్థితి. గత పదేళ్లల్లా మరి మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, ఇట్లాంటి ఎవరు కూడా పట్టించుకోలే. అదే మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి అందరు బాగుండాలా, అందరూ సన్నబియ్యం తినాలా, అందరూ ఆరోగ్యకరంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళ సన్నబియ్యం ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి విద్యా వైద్యంని కూడా మెరుగుపరుచుకుంటూ మరి ముందుకు పోతూ ఉన్నాం. మరి పక్కనే రామాయంపేట్ మెయిన్ రోడ్ మీద కూడా మరి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్ల రూపాయలతో <clears throat> మరి మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, ఉన్నతమైన స్థానంకి పోవాలనే ఒక ఉద్దేశంతో మరి Young India Integrated Residential School కూడా మరి మనం కట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే కాకుండా <clears throat> ఇంకా వైద్యంలో చూసుకుంటే మరి మెదక్లో ఉన్న హాస్పిటల్కి మరి ఇంతకుముందు పోతే మరి ముక్కులు మూసుకొని పోయే పరిస్థితి ఉంటుండే. మరి ఇప్పుడు పోతే మీ కళ్ళ ముందే తేడా కనిపించే విధంగా మరి పరిశుభ్రంగా మరి ఇవాళ మెదక్ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాం. మరి అదే కాదు, government college, Medak medical government college మరి గత పదేళ్ళ నుంచి కూడా మరి కొబ్బరికాయలు కొడుతుర్రు, రిబ్బన్లు కట్ చేస్తుర్రు, పోతుర్రు. అదే మనం వచ్చిన వెంటనే మరి కాలేజ్ ప్రారంభించుకొని ఇవాళ బ్రహ్మాండంగా మన పిల్లలు చదువుకొని డాక్టర్ లాగా మరి బయటికి వస్తున్న పరిస్థితి. మరి అదే కాదు, స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ ఇంతకుముందు గత పదేళ్ళు మొత్తం కూడా టీచర్లు ఇబ్బంది ఇబ్బంది పడిన పరిస్థితి. అదే మనం వచ్చిన వెంటనే మరి స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ మనం మెదక్కే తెచ్చుకొని మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా ఇంకా ఏడుపాయల అమ్మవారి టెంపుల్ ఒకటి, మెదక్ చర్చ్ ఒకటి. మరి గత పదేళ్ళు మరి ఎన్నికలు రాగానే మేము ఏడుపాయల అమ్మవారికి ఇది చేసేస్తాం, టెంపుల్ మన ఆలయాన్ని ఇట్లా అభివృద్ధి చేసేస్తాం, అట్లా చేస్తామని చెప్పి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పారు తప్ప కనీసం ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి పదేళ్ళల్లా ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని మరి దర్శించుకున్న పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం వచ్చిన వెంటనే మరి ఏడుపాయల ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారిని తెచ్చుకొని సంవత్సరం లోపలనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటూ మరి.